Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం భీమవరం గ్రామంలో శనివారం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా పాల్గొని మొక్కలు నాటారు. అనంతరం చిన్నారులకు అక్షరాభ్యాసం నిర్వహించగా బాలింతలకు శ్రీమంతం చేసి అక్షింతలు వేశారు. అనంతరం విద్యార్థులు నిర్వహించిన అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు. ప్రతి గ్రామం, ప్రతి పట్టణం స్వచ్ఛంగా, హరితంగా ఉండేలా ప్రజలందరూ చైతన్యవంతులుగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం చేపడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా శుభ్రమైన, ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ నిర్మాణం సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డిపిఓ లావణ్యకుమారి, ఆర్డిఓ కె బాలకృష్ణ, వత్సవాయి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వడ్లమూడి రాంబాబు, ఎంపీడీఓ నితిన్ తదితరులు పాల్గొన్నారు.
శక్తివంతమైన ఆరోగ్యవంతమైన మహిళల చోట ఆ కుటుంబం శక్తివంతంగా ఉండని చెప్పిన ఒక కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం. అంటే ఇంటి ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఆ ఊరు సమాజం ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేపట్టే కార్యక్రమం. ఆడవాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటూ మీరు ఇచ్చే వంటలు కూడా, వండిచ్చే వంటలు కూడా మీ పిల్లలకి కానీ భర్తకి ఇచ్చే వంట ఆరోగ్యంలో వంట వండుకుంటే తప్పకుండా మీ కుటుంబం పట్ల కుటుంబం ఆరోగ్యంగా ఉండి సమాజం అందరూ కూడా దేశం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రత్యే ప్రత్యేకంగా మహిళలందరూ కూడా ఆరోగ్యవంతమైన సమాజం కోసం మీ అందరూ కూడా పాటుపడాలని చెప్పి కోరుతూ, ఇందాక ఎంపీపీ గారు చెప్పే విధంగా డ్రింకింగ్ వాటర్ విషయంలో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రతి గ్రామంలో కూడా ఇంటింటికి కుళాయి అయిపోయిన స్కీమ్ చేయబోతే త్వరలో తప్పకుండా మంచినీటి సమస్య తప్పకుండా తీరుస్తాం. అదేవిధంగా ఫ్లడ్ వచ్చినప్పుడు పొలాల్లో ఇసుక మేటేసింది, దాన్ని కూడా అసెంబ్లీ మాట్లాడడం, ఇసుక మేట తీసేసి దాన్ని మంటి నింపుకోవడానికి కూడా ఉపాధి హామీ ద్వారా ఏర్పాటు చేయని చెప్పి అడిగారు. తప్పకుండా వాళ్ళకు కూడా ఏదైతే ముంపుకు గురయ్యి ఇసుక మేట వేయటం కానీ లేక ఒంటరి పెట్టి కొట్టకపోవడం దాన్ని కూడా ఎన్ఆర్జీఎస్ ఏర్పాటు చేయమని చెప్పను. తప్పకుండా పొలాలు బాగు చేయడం కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కూడా తప్పకుండా సమస్య తీరుస్తాం. ఇందాక సర్పంచ్ గారు చెప్తా ఉన్నారు, ఈ గ్రామంలో మంచినీటి సమస్య బాగా ఉంది, అటు ఎస్సీ కాలనీలో అదేవిధంగా తెలుగుగడ్డలో మంచినీటి సమస్య అని చెప్పారు. తప్పకుండా మంచినీటి సమస్య కూడా వేరే ఓవర్ హెడ్ ట్యాంకులు ఏర్పాటు చేసుకొని అవసరమైతే పైప్ లైన్ ఇందాక ఆ సెక్రటరీ చౌదరితో కూడా మాట్లాడాం, కొత్తగా పైప్ లైన్ ఏర్పాటు చేసుకొని కొత్తగా ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేసుకొని డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా నెరవేరుస్తామని తెలియజేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో పాల్గొవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.